24 June 1966.
60.
6. Early morning 4:20.
Okay.
Bengaluru place.
Okay.
అదే ఇతను ఏం పెద్ద కేపబుల్ పర్సన్ కాదండి. ఏదో చిన్న చిన్న జాబ్స్ చేశాడు బెంగళూరులోనే. చిన్న చిన్న డిగ్రీ డిస్కంటిన్యూ ఇతను. చిన్న చిన్న జాబ్స్ చేసినాడు. ఇప్పుడు వచ్చి ఇంట్లో అయితే సో ఓన్ హౌస్ ఉంది, పేరెంట్స్ నుంచి వచ్చింది. ఆ ఓన్ హౌస్లోంచి ఒక 10 ఇయర్స్, 10-15 ఇయర్స్ బ్యాకే వీళ్ళని అమ్మ తల్లే తరిమేసింది. ఎందుకో తెలియదు మరి, గొడవలు తరిమేసింది. ఇప్పుడు మదర్ ఫాదర్ ఇద్దరు చనిపోయినారు. అక్కడ సిస్టర్ హస్బెండ్ వచ్చి రెంట్కి చేరుకొని వాళ్ళ ఇంట్లోనే ఇప్పుడు వాళ్ళకు అనుకూలంగా వీలునామా రాయించుకొని వీళ్ళకి property రావడం.
ఆగండి ఆగండి, ముందు చెప్పినవి ఫస్ట్ మొదటి లైన్ రెండు లైన్లు చూసేద్దాం. ఓకే, సో మీరు ఏం చెప్పారు అంటే ఇతను జీవితంలో పెద్దగా ఏమి ఉద్యోగాలు ఉద్యోగాలు ఏం చేయలేదు అని అన్నారు కదా.
అంత కేపబుల్ పర్సన్ కాదు.
క్యాపబుల్ పర్సన్ అవునో కాదో అన్నది తర్వాత చూద్దాం. సో ఏం చేయలేదు, క్యాపబిలిటీ బట్టి ఉద్యోగం రాదమ్మా.
ఏం చేయలేదు,
ఉద్యోగం అనేది ప్రయత్నం బట్టి వస్తుంది. ఓకే, చేస్తున్న వాళ్ళందరూ
కొంచెం అంత షార్ప్నెస్ కూడా లేదు సార్ ఇతనికి.
అదే చేస్తున్న వాళ్ళందరూ తెలివైన వాళ్ళు అని లేదు. ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగం అన్నది తనని తాను చూసుకొని ఎక్కడ ఉద్యోగం అప్లై చేయాలో అని. అందుకే బుధుడిని కారకుడుగా వేసుకున్నారు 10th house కి. ముఖ్యమైన కారకుడు బుధుడు. ఎందుకంటే తెలివి లేకుండా ఉద్యోగం సంపాదించడం కష్టం.
అవును.
రైట్, ఇప్పుడు చూడండి దశాంశకు వచ్చేసాను స్ట్రైట్ గా, అజ్యూమింగ్ ఇదే కరెక్ట్ టైం అనుకోండి. ఫస్ట్ ఏదైతే చెప్పారో అక్కడికే వచ్చేస్తున్నాం. సో దశాంశలో చూడండి, 8వ ఇంట్లో 3 ప్లానెట్స్ ఉన్నాయి, చంద్రుడు, రాహు, శని. 86 నుంచి 96 దాకా అష్టమంలో ఉన్న చంద్రదశ నడిచింది. ఓకే, తర్వాత కుజదశ వచ్చింది. కుజదశ 4వ ఇంట్లో ఉన్న కుజుడు. ఓకే, 4వ ఇంట్లో ఉన్న కుజుడు షష్టమ లాభాధిపతి. సో ఎప్పుడైతే అష్టమానికి కానీ లాభానికి కానీ ఆధిపత్యం వస్తుందో అది స్ట్రాంగ్ ఉద్యోగం చేసే ఇంట్లో కానీ స్ట్రాంగ్ వ్యాపారం చేసే ఇంట్లో కానీ కూర్చోవాలి. అంటే 2, 6, 10ల్లో కానీ 3, 7, 11లో కానీ అర్థ త్రికోణాలు, కామ త్రికోణాలు 3, 7, 11, 2, 6, 10 లో కూర్చుంటే ఏది 8th house ఆధిపత్యం కానీ 11th house ఆధిపత్యం కానీ వచ్చిన ప్లానెట్ స్ట్రాంగ్ గా ఉంటే తప్ప ఉద్యోగం చేయలేడు, లేదా వ్యాపారం చేయలేడు. ఇప్పుడు ఇది 4th house లో ఉంది, న్యూట్రల్ హౌస్. 4th house అటు ఉద్యోగం చేయమని ప్రోత్సహించదు, వ్యాపారం చేయమని ప్రోత్సహించదు.
ఏదైనా ఇంతకు ముందు చేస్తూ ఉండి ఉంటే దాన్ని కంటిన్యూ చేయగలదు, లేదా ఎక్కువసేపు ఇంట్లో నుంచి పని చేయగలగడానికి ప్రయత్నించవచ్చు. కానీ ఎప్పుడైతే ముందు దశ ఏమీ చేయలేదో ఫోర్త్ హౌస్ లో ఉన్న దశ హెల్ప్ చేయదు. ఓకే, లేదా కనీసం రాబోయే దశ ఏదైనా ఉండి అది మంచిగా ఉండి అది ఉద్యోగం వైపు వ్యాపారం వైపు చేసేలా ఉంటే ఈ ఫోర్త్ హౌస్ లో ఉన్న ప్లానెట్ ఏం చేస్తుందంటే ఇంట్లో కూర్చుని ఉద్యోగం సంపాదించడానికో వ్యాపారం చేయడానికో ఏమిటైతే చేయాలో అన్న ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పుడు ముందు దశ చంద్రదశ అయింది, తర్వాతి దశ రాహు దశ. ఇద్దరు కూడా అష్టమాల్లో ఉన్నారు. ఓకే, చంద్రుడు అష్టమంలో ఉన్నాడు, రాహు అష్టమంలో ఉన్నాడు. ఇప్పుడు ఇంక చేయడం కష్టం.
సార్ రాహు దశ స్టార్టింగ్ లో వచ్చి జాబ్ వెళ్ళిపోయి, అంటే కొరియర్ సర్వీస్ లో చేసేవాడు ముందు జాబు, అది వదిలేసి ఇంకేదో మంచిది వచ్చింది అని దానిలో జాయిన్ అయ్యి అక్కడ ఏదో డబ్బులు తినేసినారు అని చెప్పి ఇతని పైకి వచ్చి కేసు, జాబ్ లేక ఎక్కడ జాబ్ దొరక ఒక 2 years చాలా అంటే చాలా సఫర్ అయినాడు.
ఓకే, సో రాహు దశ చూడండి. రాహు దశలో D1 చూడండి ఫస్ట్. D1 లోని 10th lord అయ్యాడు రాహు. ఓకే, సో 10th lord కాబట్టి ఎంతో కొంత ప్రయత్నం చేయించాలి, రైట్? సో రాహు దశలో రాహువు ఇతని చేత ఉద్యోగ ప్రయత్నం చేయించాడు, కానీ అది ఎక్కువసేపు నిలవలేదు. ఎందుకంటే మొత్తం అంతా డిస్పోజిటర్ కూడా మీకు సాటర్న్ కూడా అక్కడే ఉంటాడు, అందుకు కూడా. ఓకే, శని కుజులు శుక్రుడు నవాంశ యొక్క క్వాడ్రంట్స్ లో ఉన్నారు. ఓకే, కుజుడు శుక్రుడు D1 లో కూడా క్వాడ్రంట్స్ లో. ఈ కుజ మహర్దశ బాగానే నడిచిపోయి ఉంటుంది సులువుగా.
ఇతనికి ఇదే ఇంట్లో గొడవలు, జాబ్ సరిగా లేనందువల్ల ఇంట్లో గొడవలు అంతా అయ్యి
అదిగో చతుర్థంలో చూడండి, నవాంశలో చతుర్థంలో శని కుజుడు, సో ఇంట్లో గొడవలు. ఓకే,
ఇంటి నుంచి వాళ్ళ పేరెంట్స్ తో గొడవలు వచ్చి బయటకు వచ్చేసినాడు.
రోహిణి లగ్నం రోహిణిలో ఉంది. లగ్నాధిపతి శుక్రుడు కృత్తికలో ఉన్నాడు. ఓకే,
సప్తమాధిపతి కూడా అక్కడే ఉన్నాడు లగ్నంలోనే.
సప్తమాధిపతి లగ్నంలో ఉన్నాడు కానీ మృగశిరలో ఉన్నాడు. ఓకే, రాహు కృత్తికలో ఉన్నాడు. ఇది అంత మంచి పొజిషన్ కాదు. కృత్తిక గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఇంతకుముందు చెప్పాను, కృత్తికలో రెట్రోగ్రేడ్ ప్లానెట్స్ అది లగ్నంలోని పంచమంలోని భాగ్యంలోని వాటి అధిపతులతోని 1, 5, 9 తోని రెట్రోగ్రేడ్ ప్లానెట్స్ కలవడం మంచిది కాదు కృత్తికలో. ఓకే, కృత్తికలో ప్లానెట్ ఉండి అది 1, 5, 9లో ఉండి రెట్రోగ్రేడ్ అయి ఉంది. రాహు న్యాచురల్ గానే రెట్రోగ్రేడ్.
అవును.
ఓకే, మృగశిరలో 12వ ఇంటివాడు, 7వ ఇంటివాడు, 12వ ఇంటివాడు. ఓకే, ఏమి డిస్పోజిషన్స్ లేవు, ఇవేవి కూడా డిస్పోజిటర్స్ కావు. శుక్రుడి ఇంట్లో ఓకే కుజరాహులు ఉన్నారు కనుక శుక్రుడు కొంత డిస్పోజిటర్ అయ్యాడు. చెడ్డ పేరు, ఓకే కొంత చెడ్డ పేరు కృత్తిక కదా.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆరుద్ర, ఆరుద్రలో గురువు అష్టమాధిపతి, అష్టమ లాభాధిపతి ఆరుద్రలో ఉన్నాడు. డిస్పోజిటర్ పునర్వసులో ఉన్నాడు. ఓకే, ఏం చెప్పారు మీరు? ఎందుకు ఇప్పుడు చూస్తున్నాం మనం? అచ్చా, ఓకే, 10th lord ఒకటి చూసుంటే సరిపోయి ఉండేది. 10th lord చూడండి, 10th lord Saturn Rahu కదా.
హ్మ్.
10th lord ఉత్తరాభాద్రలో ఉన్నాడు, అక్కడి నుంచి పునర్వసులోకి వచ్చాడు. సారీ, పునర్వసు కాదు, ఆరుద్రలోకి వచ్చాడు. ఉత్తరాభాద్ర నుంచి ఆరుద్ర, ఆరుద్రలో ఏదో ఒక సిగ్నిఫికేషన్ తీసేయవచ్చు. దాంతో పాటు ఇంకో ప్లానెట్ కూడా ఆరుద్రలో ఉంటుంది, అది చతుర్థాధిపతి కూడా ఆరుద్రలో. సో సపోర్ట్ ల్యాక్ అవ్వడం, సపోర్ట్ పోవడం.
పేరెంట్స్ నుంచి సపోర్ట్ పోయింది. వాళ్ళకి ఎక్కడ జాబ్ చేయడు వీడు అని చెప్పి వాళ్ళకు ఇంట్లో గొడవలు, ఇంట్లోంచి బయటకొచ్చేసినాడు. ఇంకా భార్య వైపు నుంచి హెల్ప్ వచ్చింది. భార్య బంధువుల నుంచి హెల్ప్ వచ్చింది ఇతనికి. ఒక 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇట్లే చిన్న చిన్న జాబ్స్ చేస్తూ వచ్చినాడు. ఫస్ట్ 95 మార్చ్ సార్ మ్యారేజ్ అయింది.
వాళ్ళ ఇంట్లో కూడా చాలా ఎక్స్పెక్టేషన్ ఉండి ఉండాలి. ఇప్పుడు సప్తమాధిపతి ఇతను ఏదో ఒకటి చేస్తాడులే, పోనీ హెల్ప్ చేద్దాం, ఏదో ఒకటి చేస్తాడులే, ఇప్పుడు కాకపోతే రేపైనా ఇది అవుతాడు.
ఆ! హ్మ్.
ఎందుకంటే సప్తమాధిపతి మృగశిరలో ఉన్నాడు కదా.
అవును సార్.
సో సప్తమాధిపతి మృగశిరలో ఉన్నాడంటే ఇల్యూజన్.
అవును. ఆ!
సో వాళ్ళు ఏం ఇల్యూజన్ లో ఉన్నారు, వీడు ఎప్పటికైనా బాగుపడతాడేమో అనే ఇల్యూజన్.
అవును.
ఓకే, సో అక్కడి నుంచి డిస్పోజిటర్ కృత్తికలో ఉన్నాడు. ఓకే, సో బ్యాడ్ నేమ్, అందరూ హెల్ప్ చేసినా కూడా పెద్దగా పైకి రాలేదు అన్న బ్యాడ్ నేమ్.
పైకి రాలేదు. హ్మ్.
ఓకే, రెండోది శుక్రకుజులు కలిసి ఉండడము.
హ్మ్.
ఓకే, గండాంత కాంబినేషన్. ఇది నవాంశలో కూడా చూడండి, నవాంశలో అసలు ఉండకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా కేంద్ర కోణాల్లో ఉండకూడదు శుక్ర కుజులు. ఇప్పుడు చూడండి, కుజుడు చతుర్థంలో ఉన్నాడు, కుజుడి నుంచి సప్తమంలో శుక్రుడు ఉన్నాడు. D1 D9 రెండిట్లో. ఇంక ఇవాళ టిడ్ బిట్స్ అలా వేసుకుంటూ వెళ్ళొచ్చు. ఎందుకంటే శుక్రుడు ఏమంటారు, శుక్రుడు కుజుడు కలిసి ఉండడం ఇటు పోనివ్వదు అటు పోనివ్వదు. శుక్రుడు పూర్తి ఫెమినిన్ అయితే మార్స్ పూర్తి మాస్కులిన్. అటు వెళ్ళడానికి అవ్వదు, ఇటు వెళ్ళడానికి అవ్వదు, మధ్యలో తచ్చాడుతూ ఉంటాడు మనిషి, డెసిషన్ ఏం తీసుకోలేక వెనక్కి ముందుకి అవుతూ ఉంటాడు. అందుకు ఇబ్బంది, ఏం చేయాలో తెలియక, క్లారిటీ లేక.
95 మార్చ్ మ్యారేజ్ అయింది వీళ్ళకి, ఇతనికి.
ఓకే, మీకు కనిపిస్తున్నాయా ఇవి? ఎవరికైనా ఇబ్బంది ఉందా ఈ వింశోత్తరిలో పెళ్లి దశ ఇవన్నీ లొకేట్ చేయగలుగుతున్నారా? ఎవరికైనా ప్రాబ్లం ఉందా?
ఆ వింశోత్తరిలో పెళ్లి దశ అనేది కొంచెం టఫ్ గానే ఉంది సార్, అది సబ్జెక్ట్.
టఫ్ గా ఉందా? అదే అన్నిటికంటే ఈజియెస్ట్ గా నాకు
ఏమో సార్, నేను చాలాసార్లు విన్నా, నాకు మళ్ళీ మర్చిపోతున్నా, వింటూనే ఉంటా ఎప్పుడు. మీరు పెట్టిండే ఈ వీడియో ఉంది కదా, అదే వింటూ ఉంటాను.
టఫ్ గా ఉందా? ప్రాక్టీస్ అవసరం అమ్మా, కొంచెం 4-5 చార్ట్స్ 10 చార్ట్స్ తీసుకొని ప్రాక్టీస్ చేస్తే రిజిస్టర్ అయిపోతాయి.
అవును.
ఇప్పుడు దాంట్లో ఇందాకలా ఇంకొక అదే చెప్పడం మర్చిపోయింది ఏంటి అంటే, ఆ వింశోత్తరిలో పెళ్లి దశలో D1 లోని 9th లో ఉన్న ప్లానెట్ కానీ 9th lord కానీ వాళ్ళు కూడా మీకు పెళ్లిని డైరెక్ట్ గా ఇన్ఫ్లుయెన్స్ చేయవచ్చును. మీరు మొత్తం సెట్ చేసుకున్న తర్వాత, వింశోత్తరి వేరియేషన్ సెట్ చేసుకున్న తర్వాత, ఒకవేళ 9th lord దశ D1 లోని 9th lord దశ కానీ 9th లో ప్లేస్ అయి ఉన్న వాడి దశ కానీ వచ్చినప్పుడు అప్పుడు కూడా మీకు పెళ్లికి అది క్వాలిఫై చేయగలదు. ఓకే, కానీ ఎప్పుడైతే మీకు ఈ ప్లానెట్స్ క్వాడ్రంట్స్ లో ఉంటాయో, ఇప్పుడు ఇలాగా శుక్రుడు, కుజుడు, రాహువు, చంద్రుడు, ఈ ప్లానెట్స్ క్వాడ్రంట్స్ లో ఉన్నాయి కదా D1 లో ముఖ్యంగా, వీళ్ళకి ఏంటి అంటే సపోర్ట్ సులువుగా దొరుకుతుంది.
అవును.
సో ఎవరైనా వచ్చి భుజానికి భుజం అందించడానికి సులువుగా దొరుకుతుంది. అందుకే ఎప్పుడు కూడా ప్లానెట్స్ క్వాడ్రంట్స్ లో ఉన్న వాళ్ళకి పెద్దగా కొట్టుకోరు లైఫ్ లో. అందుకు కూడా చాలా మంది D1 చూసి అంటారు పర్వాలేదు నీకేం పెద్ద ఇబ్బంది ఏం లేదు అని. ఎప్పుడైతే 6, 8, 12లో ప్లానెట్లు కనిపించవో వాళ్ళు ప్రయత్నం చేయకపోయినా భోజనం వాడి దగ్గరికి వచ్చేస్తుంది అనుకోండి, ఇంక ప్రయత్నం ఎందుకు చేస్తాడు?
అదే.
ఓకే, దీన్ని కంప్లీట్ గా నెగటివ్ సెన్స్ లో చెప్తున్నాను నేను మీకు. ఓకే, సో పూర్తిగా క్వాడ్రంట్స్ లో ప్లానెట్స్ ఉంటే D1 లో ప్రమాదం ఏంటి అంటే ప్రయత్నం చెయ్యక్కర్లేకుండానే ఒక్కొక్కసారి అన్ని దొరకవచ్చు. కనుక ప్రయత్నం యొక్క కష్టము తెలియకపోవచ్చు. సో ప్రయత్నించేవాడు ఏంటి అంటే 6, 8, 12లో ప్లానెట్లు ఉన్నవాడికి వాడికి వేరే ఆప్షన్ లేదు ప్రయత్నం చేయక, ఎందుకంటే తినడానికి తిండి లేదు సరిగ్గా, ఈ పొజిషన్ కూడా ఉండవచ్చు. సో అందుకు ప్రయత్నం గట్టిగా చేయొచ్చు. ఆ ప్రయత్నం గట్టిగా చేసినప్పుడు నవాంశలో ప్లానెట్స్ బాగున్నాయి అనుకోండి, బాగా కింద నుంచి పైకి వస్తాడు. ఓకే, సో జస్ట్ D1 చూసి కంక్లూడ్ చేయకండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే D1 లో మంచి పొజిషన్స్ లో ప్లానెట్స్ ఉంటాయి, కానీ తను ఏమి ప్రయత్నం చెయ్యకుండా ఉన్నాడు అనుకోండి, ఆ పొజిషన్ నుంచి డౌన్ఫాల్ కానీ, ఆ పొజిషన్ నుంచి అంతే అంతే ఉండిపోవడం కానీ. అంటే 20 ఏళ్ల క్రితం చూసుకున్నారు అనుకోండి, ఏదో మన దగ్గర 1 లక్ష రూపాయలు ఉన్నాయి అనుకోండి, చాలా పెద్ద అమౌంట్. ఈ రోజుల్లో ఏంటంటారు, అడుక్కునే వాళ్ళ దగ్గర అంతకంటే ఎక్కువ ఉంటుంది. అంటే వాళ్ళని ఏదో కించపరుస్తున్నానని కాదు కానీ ఇన్ఫ్లేషన్ వల్ల.
నిజమే సార్.
సో ఎప్పుడైతే ప్లానెట్స్ ఛాలెంజింగ్ పొజిషన్స్ లో రాశి చక్రాలో లేవో వాళ్ళు ఏంటి అంటే ప్రశాంతంగా జీవితం గడిచిపోవడానికి అవకాశాలు ఉన్నాయి, లేదా జీవితాన్ని గడిపేయడానికి ఉన్న దాంట్లో పెద్దగా ప్రయత్నం చేయకుండా గడిపేస్తారు. ఎప్పుడైతే 1, 4, 7, 10 వీటిలో మాత్రమే ప్లానెట్స్ ఉన్నాయి, ఈ పెద్దగా కష్టపడక్కర్లేకుండానే అన్ని భోజనము, పడక, నిద్ర, భార్య, ఏదో పిల్లలు ఏవో ఆవిరిపోతాయి. పెద్దగా ఏమి కష్టపడక్కర్లేకుండా ప్రయత్నం చేయకపోవచ్చు. అవి ఎప్పుడైతే ఛాలెంజింగ్ పొజిషన్స్ లో ఉంటాయో అప్పుడే ప్రయత్నం గట్టిగా చేస్తారు, చేసే అవకాశం ఉంటుంది. ఇది చాలా సటిల్ గా చూడవలసి ఉంటుంది. అందుకే నేను అనేది ఏంటి అంటే, ఏదో 6, 8, 12లో ప్లానెట్స్ ఉన్నాయి బాగాలేదు, ఏంటి కేంద్ర కోణాల్లో ఉన్నాయి బాగుంది, ఆ వాటిల్లో ఉండకండి. రెండోది, మనసు చంపుకొని కిట్టించడానికి ప్రయత్నం చెయ్యకండి. రాకపోతే వచ్చేదాకా చూడండి, మనకు కనెక్ట్ అవ్వాలి. ఆహా ఓకే, మనం చూస్తుంది కరెక్టే, ఆత్మవంచన చేసుకోకండి. ఒక్కోసారి ఏదో ఎవరో వచ్చారు, మీరు ఎవరు కొంతమంది ఆస్ట్రాలజీ వృత్తిలో కూడా ఉండవచ్చు, వచ్చారు మనకు పట్టుబడ్డం లేదు, అప్పుడు చెప్పొచ్చు నాకు ఎందుకో పట్టుబట్టలేదండి, మీరు డే టు టైం సరిపోతుందా ఇంకోసారి అడగండి, మళ్ళీ ఇంకొకసారి చెక్ చేయండి. మహా అయితే టైం వేస్ట్ అవుతుంది, నష్టమేం లేదు. ఆత్మవంచన చేసుకుని మాత్రం ప్రిడిక్షన్ ఇవ్వకండి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీకు రాలేదన్నంత మాత్రాన అతను ఏదో మీకు రాదని అనుకుంటాడు అనుకుని ఏంటి నష్టమేం ఉంది, అవునయ్యా నాకు రాలేదు, తప్పేం లేదు, అవును రాలేదు, మీ ప్రాణం ఏం తీసేయడు. ఓకే, ఎవరికైనా క్వశ్చన్ గట్రా ఏమైనా ఉంటే అడగండి.
సార్ ఇతనికి అదే property వచ్చి హౌస్, సిస్టర్ భర్త అక్కడ వచ్చి ఆక్యుపై చేస్తున్నారు. వాళ్ళు ఈ వృద్ధులు ఈ తల్లిదండ్రుల దగ్గర వాళ్ళకు అనుకూలంగా విల్లు రాయించుకున్నారు. property లో ఇతనికి కూడా బాగా షేర్ ఉంది కదా చెల్లెలతో పాటు. అది కూడా అతను మమ్మల్ని మేము ఆ పార్టీ మాకు నచ్చితేనే వీళ్ళు అమ్మాలా, మా రెంట్కి ఇవ్వాలంటే కూడా వాళ్ళు మాకు మా పర్మిషన్ తీసుకోవాలా, ఇట్లాంటివన్నీ.
అర్థం కాలే, మళ్ళీ చెప్పండి ఒకసారి.
ఆ property వీలునామా రాయించుకున్నారు ముసలోళ్ళు పేరెంట్స్తో, చెల్లెలు చెల్లెలు భర్త.
ఓకే ఓకే.
దానిలో ఏవేవో ఇట్లాంటి లిటిగేషన్లు అన్నీ పెట్టారు సార్. ఒకవేళ బ్రదరు ఆ property ని అమ్మాలా అనుకుంటే, ఇతను తన పేరెంట్స్ ఇచ్చిన property అమ్మాలా అనుకుంటే ఆమె పర్మిషన్ తీసుకోవాలంట, చెల్లెల పర్మిషన్. అది రెంట్, ఆ హౌస్ రెంట్కి ఇవ్వాలా అనుకుంటే కూడా చెల్లెల పర్మిషన్ తీసుకోవాలంట. ఇట్లాంటివి ఏవేవో పెట్టినారంట దానిలో. ఇతను అదే లాయర్కి చూపిస్తే ఇది దీనిలో ఏముంది, కోర్టుకు వెళ్తే మీకే వస్తుంది, ఇట్లాంటి పిచ్చి పిచ్చివన్నీ చెల్లవు వీలునామాలు ఇవన్నీ రాస్తే అన్నారు. ఇతను ఎంత భయస్థుడంటే, అయ్యో మా చెల్లెలకి చాలా మనసు చెడ్డది, నాకున్నది ఒకే కొడుకు, వాడిని ఏమైనా చేసేస్తుంది, వద్దులే property వదిలేస్తాము అంటాడు. ఇతని భార్య మా కజిన్ అనమాట. ఆమె నన్ను అడిగింది, ఇట్లా అంటున్నాడు మా ఆయన, అసలు ఏమన్నా వస్తుందా రాదా మాకు అని. ఏమో నాకంత అయితే తెలీదు, మా సార్ని అడుగుతాను అని చెప్పాను నేను. అది అసలు వస్తుందా మీకు?
నాకు ఒక పని చేయండి, నాకు అది విడిగా రాసి పంపించండి. ఇంకా ఎందుకంటే D4 అవి చెప్పలేదు, అందుకు అది ఇప్పుడు నాకు క్లాస్ లో చూడడం ఇష్టం లేదు. విడిగా పంపించండి ఒకసారి.
ఓకే.
ఈవెన్ అది ఎప్పుడు చనిపోయారు తల్లిదండ్రులు అవి ఏమైనా చూసి మనం ఏమైనా చెప్పగలమేమో చూద్దాం. ఓకే, ఇలాంటి వాటిల్లో ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ ఆస్తి ఉంది అనుకోండి, జనరల్ టర్మ్స్ లో ఏంటంటే ఆస్తి ఉంది, దాంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే నవాంశలో చూపించాలి. ఫోర్త్ హౌస్ లో సాటర్న్ మార్స్ ఉన్నారు. ఓకే, సో అర్థం ఏంటి అంటే నాకు అక్కర్లేదు అని వదిలేసుకోవడం, వాలంటరీగా వదిలేసుకోవడము.
వదిలేస్తాము అంటున్నాడు ఆయన.
ఇంకోటి ఏం చూపిస్తుంది సాటర్న్ మార్స్ అంటే విడోస్ చూపిస్తుంది, అంటే విధవరాళ్ళు. సో ఎవరో విధవలు వల్ల కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉండడము, అట్లాంటిది ఏమైనా ఉందా?
లేదు సార్, చెల్లెలు చెల్లెలు భర్త ఇద్దరున్నారు, మరి ఎవరు ఇన్ఫ్లుయెన్స్ ఉందో తెలియదు.
ఓకే ఓకే
అది property ఎంత చీప్గా సేల్ చేసినా కూడా 6 crores వస్తుందంట.
ఓకే.
దాన్ని వాళ్ళు ఆక్యుపై చేసేసి ఏవేవో ఈ లిటిగేషన్స్ పెట్టి అన్న property కూడా అన్నకి రాకుండా చేయాలని చెల్లెలు చెల్లెలు భర్త వాళ్ళు ప్లాన్ వేస్తారు.
అదే 8th నవాంశ చూస్తే జూపిటర్ చాలా క్రిటికల్ పొజిషన్ లో ఉన్నాడు చూడండి. జూపిటర్ పైసెస్ లో ఉన్నాడు.
11th house.
Okay, 11th house మంచి పొజిషన్ కాదు అది. ఓకే, ఎప్పుడు కూడా స్వక్షేత్రాల్లో ఉన్నారు. ఈ సంకల్ప కూడా మానేసుకోండి దయచేసి, అదంత మంచి పొజిషన్ కాదు.
అందులో 11th house అంటే ఇంకా లాభం ఏమో
11th house ఏం కాదు, అవి పెయిన్ ఇస్తాయి, ఊరికే ఇబ్బంది పెడతాయి మనిషిని. ఓకే, అష్టమాధిపతి అయ్యి రెండోది చూడండి లగ్నము D1 లో లగ్నం చూడండి, ఏంటైంది? శుక్ర లగ్నం అయింది. ఓకే, మళ్ళీ అదే లగ్నం తిరిగి ఇక్కడికి వచ్చింది కాబట్టి లగ్నం చాలా బలమైంది. ఇప్పుడు గురువు ఈ లగ్నానికి ఇబ్బంది పెట్టేవాడు, అట్లాంటి వాడు అష్టమాధిపతి అయి లాభంలో ఉన్నాడు.
అష్టమాధిపతి
ఓకే, ఇతని అజెండా ఏంటో మీరు D1 లో చూడండి. D1 లో అజెండా ఏంటి? అతను చతుర్థాధిపతితో కలిసి ద్వితీయంలో ఉన్నాడు. ఓకే, ద్వితీయ అష్టమాల్ని యాక్సెస్ గా తీసుకోవాలి. ఇప్పుడు second house, eighth house, eighth house inheritance, second house డబ్బులు, నాలుగో ఇల్లు ఇల్లు అంటే property. ఓకే, ఫోర్త్ హౌస్ property ని చూపిస్తుంది. ఓకే, దాంట్లో థర్డ్ లార్డ్ ఉన్నాడు ఆ ఫోర్త్ హౌస్ లో చూడండి, థర్డ్ లార్డ్ ఫోర్త్ హౌస్ లో ఉన్నాడు.
ఉన్నారు.
ఓకే, ఇప్పుడు అది ఏం చేస్తోంది? సెకండ్ హౌస్ కి ఎయిత్ హౌస్ కి లింక్ చేసి నవాంశలో అది పెయిన్ ఇస్తుంది. ఓకే, నవాంశలో అది పెయిన్ ఇస్తుంది. ఈ ఎజెండా ఏంటి? ఇప్పుడు కంప్లీట్ గా రాశి తుల్య నవాంశ నుంచి చూసినా కూడా అది పెయిన్ ఇచ్చేదే అవుతుంది.
అదే
ఓకే, అది పెయిన్ ఇచ్చేదే అవుతుంది. ఇది ఏంటంటే చాలా వరకు ఇబ్బంది పెడుతుంది. D4 చూసి చెప్పవచ్చును, వస్తుంది అల్టిమేట్ గా ఆస్తి. ఏం నాకు తెలిసి ఏమంత ప్రాబ్లం ఏం లేదు, వస్తుంది, కొద్ది రోజులు ఇబ్బంది ఉంది. ఎలా చూసానో చెప్పను, ఎందుకంటే నేను అది నేర్పించలేదు కాబట్టి.
అదే అందులో
నేర్పిస్తాను, నాలో నేనేం దాచేసుకోను, ఎలా చూసానో ఖచ్చితంగా నేర్పిస్తాను, వస్తుంది. కానీ
కరెక్ట్. థర్డ్ హౌస్ అంటే థర్డ్ హౌస్ మూన్ కదా, థర్డ్ లార్డ్ చెల్లెల నుంచే ఇబ్బంది వస్తుంది.
థర్డ్ లార్డ్ ఫోర్త్ లో, థర్డ్ లార్డ్ ఫోర్త్ లో ఉన్నాడు. ఈ రెండు ప్లానెట్స్ సెకండ్ లో ఉన్నాయి. సెకండ్ హౌస్ ఎయిత్ హౌస్ కి యాక్సెస్ చూడండి, రెండో ఇంటి నుంచి ఎనిమిదో ఇంటికి యాక్సెస్ ఇది. ఎయిత్ హౌస్ ఇన్హెరిటెన్స్ కదా, యాక్సెస్ తీసుకోమంటాను ప్రతిసారి నేను.
అవును.
సో ఆ యాక్సెస్ తీసుకుంటే మీకు ఇన్హెరిటెన్స్ యాక్సెస్, డబ్బులు సంపాదించే యాక్సెస్, ఆ రెండింటితోని ప్రాబ్లం ఉంది. దానికి కలిసి ఉన్న దేవుడు Ravi. Okay, Ravi fourth house, so property, so property కి సంబంధించింది.
అవును.
ఓకే, వెతికితే దొరుకుతుంది. అంటే స్టోరీ తెలియకుండా చెప్పడం అంత సులువు కాదు. స్టోరీ ఒకవేళ మనకు తెలిస్తే కనెక్ట్ చేసుకోవడం సులువు. సో జనరల్ గా 99.99% పీపుల్ స్టోరీ అంటే మనకు చెప్పేస్తారు. ఈ రోజుల్లో జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి ఉత్తనే జాతకం ఇచ్చి రెండు ఈవెంట్స్ జరిగి చెప్పిన తర్వాత ఆటోమేటిక్ గా చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. అలాంటి వాళ్ళు మనకు దొరకరు కూడా.
మనం అంత స్టేజ్కి ఎదగకపోయినా కనీసం స్టోరీ చెప్తే మనకు అది లింక్ అవుతుందా లేదా అన్నది చూసుకోండి. ఇప్పుడు చూడండి, ఆ ఫోర్త్ లార్డ్ ఇక్కడ చూడండి, ఫోర్త్ హౌస్ D1లో ఫోర్త్ హౌస్ ఏంటి, లార్డ్ ఎవరు, సన్ కదా. D9లోని అతను అష్టమంలో ఉన్నాడు.
అవును.
సో రాశి తుల్యం నుంచి అష్టమంలో ఉన్నాడు. అట్ the same time నవాంశ లగ్నం నుంచి కూడా అష్టమంలో ఉన్నాడు, ఎందుకంటే ద్వర్గోత్తమం అయింది కాబట్టి అది కూడా ఒక ఇబ్బంది.
అవును.
ఓకే, కాకపోతే ఆ లార్డ్ చూడండి, అతను సాత్విక రాశిలో ఉన్నాడు.
అవును సార్.
డిస్పోజిటరు సాత్విక రాశిలో ఉన్నాడు. అక్కడి నుంచి నాకు కనిపిస్తున్నది, నేను అనుకుంటున్నది ఏంటి అంటే కొంత ఇబ్బంది ఉంటుంది కానీ ఓవరాల్ రిజల్ట్ బాగానే ఉండవచ్చు అని అనుకుంటున్నాను.
ఓకే.
ఎక్కడి నుంచి చూసినా ప్లానెట్స్ అన్ని కూడా సాత్విక రాశుల్లో ఉన్నాయి. ఇప్పుడు అతను ఎవరో చెప్పారు కదా, ఏంటని లాయర్, మీరు కోర్టుకు వెళ్ళండి, ఇవేం చెల్లవు, ఇవన్నీ అర్థం లేని, మాకు అద్దెకి ఇవ్వడానికి కూడా ఎవరైనా మా పర్మిషన్ తీసుకోవాలి, ఇవన్నీ అర్థం లేని వాదనలు, ఇవేం కోర్టుకు వెళ్ళండి అని.
వస్తుంది లింకే.
ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి వెళ్తారు. అదేమంత ఇదేం కాదు. మూడొంతులు వీళ్ళకి అనుగుణంగానే వస్తుంది. కానీ D4 అలాంటివి చూడడం, వాటికి కొంచెం కరెక్షన్స్ చేసుకోవడం అవసరం. ఇలాంటివి ఉన్నాయి అన్నప్పుడు D4 chart వేసుకొని అది దాన్ని కరెక్ట్ చేసుకోవడం కూడా అవసరం. లగ్నము ఎప్పుడైతే శుక్ర ఇది అయిందో అందుకు కొంత ఇబ్బంది ఉంది, కానీ రెండు సాత్విక రాశుల్లో ఉన్నాయి కాబట్టి అంత పెద్ద ప్రాబ్లం లేదు అని నేను అనుకుంటున్నాను. ఓకే,
ప్రయత్నం చేస్తే వస్తుంది సార్.
ప్రయత్నం చేస్తే వస్తుంది, పెద్ద కష్టమేం కాదు. ఎప్పుడైతే సాత్విక రాశుల్లో ఉంటాయో కొద్దిగా ఏడిపిస్తాడు, ఆ తర్వాత దొరికేస్తుంది. రాశి పవర్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా మీకు ఈ రెండు రాజసిక రాశుల్లో ఉన్నాయి. ఓకే, ఇది కూడా ఇంపార్టెంట్, ఇక్కడ కూడా చూడవాలి. గురుడు రవి ఇద్దరు కూడా రాజసిక రాశుల్లో ఉన్నాయి కాబట్టి కొంత రాజసం ఉపయోగించాలి. సాత్విక రాశుల్లో ఉన్నాయనుకోండి, ఏమి చేయక్కర్లేకుండా దాని అంతటా అవే వచ్చేస్తాయి.
ఓకే.
ఓకే, కానీ రాజసిక రాశుల నుంచి సాత్విక రాశుల్లోకి వెళ్ళాయి కనుక కొంత ప్రయత్నం కూడా అవసరం. ఓకే, ఇక్కడ చతుర్థంలో చూడండి చంద్రుడు ఉన్నాడు పూర్వ ఫల్గునిలో, అందుకు కూడా డిలే అవుతుంది. పూర్వ ఫల్గుని డిలే కదా, ఎక్కడి నుంచి చూసినా కనిపిస్తుంది.
పూర్వ ఫల్గుని దగ్గర.
ఓకే,
అవును.
చతుర్థాధిపతి ఆరుద్రలో ఉన్నాడు. ఓకే,
7.
డిస్పోజిటర్ పునర్వసులో ఉన్నాడు. సో పోగొట్టుకొని మళ్ళా తెచ్చుకోవడం. ఓకే, పునర్వసు పోగొట్టుకోవడం, మళ్ళా తెచ్చుకోవడం, లేకపోతే దాని గురించి చాలా రోజులు బాధపడ్డ తర్వాత వెనక్కి రావడం. అది కాక రెండు, ఒకటి సన్ సాత్వికం ప్లానెట్, సో ఎక్కువసేపు ఏడిపించకపోవచ్చు. చంద్రుడు ఉన్నాడు, అది కూడా కొంత సాత్విక ప్లానెట్. తర్వాత మెర్కరీ ఉన్నాడు, అది రాజసికం. పెద్దగా ఏడుపు ఉండకపోవచ్చు, కొంత ఇబ్బంది తక్కువ ఉండొచ్చు, ప్రయత్నం చేస్తే సరిపోతుంది.